సరే కదా ఇది కే ర్యాంప్లోనికే అది కనకాలలోనికే రెండు కేలు ఉన్నాయి ఒకసారి ఉడకబెట్టిన అరటిపండ్లు తీసుకొనిరా ఇక్కడ కిందకి తీసుకొని వెళ్ళి తినిపిద్దాము స్పెషల్గా కేరళ నుంచి నేను నేంద్రపళం తీసుకొని వచ్చాను ఉడకబెట్టిన అరటి పండు చాలా స్పెషల్ ఇది ఇదిగోండి తీసుకోండి ఇన్సూరెన్స్ ఉంది కదా తీసుకోండి థ్యాంక్ యూ నరేష్ గారు నేంద్రపళం നിങ്ങൾക്ക് അറിയില്ലേ പിന്നെ നേതൃത്വ പഴം എന്താണ് പറയണ ചേട്ടാ ഹരേ ഷേട്ടാ വിമല രാമൻ ഒരു പഴം എടുത്തോളൂ കാമന ഒരു പഴം എടുത്തോളൂ പിടിച്ചോളൂ യാ ഓ പിടിച്ചോളു ക്വസ്റ്റ്യൻ യുക്തി യുക്തി റീസെൻറ്റ് മന പവർ സ്റ്റാർ പവൻ കല്യാൺ ഗ്രാ ഓജി സിനിമ സൂപ്പർ ഡൂപ്പർ ഹിറ്റ് അതിലോ ഓമി ക്യാരക്ടർ ഇമ്രാൻ ഹഷ്മി സിനിമ സിനിമാസുരു ലുട്ട്ഗേ ഓ ജസ്റ്റ് വാണ്ട് ടു ആസ്ക് ഹൗ ദി എക്സ്പീരിയൻസ് വർക്കിംഗ് വിത്ത് ഓമി Imran Hashmi, Omi, Omi. He's an amazing person, very um, humble. He's a gentleman, and um, I was starstruck, obviously, on the first day when I was working with him. But yes, it was lovely. <laughs> Thank you. Uh -huh. రాజీవ్ కనకాలకి అస్సలు ఇష్టం లేదు అందుకనే నేను ఈరోజు స్పెషల్ అట్రాక్షన్గా ఇక్కడికి తీసుకొచ్చాను మీ అందరికి పగ తీర్చుకోవట్లేదు మా మీద ఒక పగ గురించి అడుగుదాం అనుకుంటున్నాను మీకు ఈ గర్ల్ ఫ్రెండ్ని చూస్తే కాళ్ళు వణుకుతాయి అని చెప్పారు అది అది ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా కాళ్ళు వణుకుతున్నాయా రియల్ లైఫ్లో కొంచెం స్టాండర్డ్గా ఉన్నాయి పెళ్ళైన తర్వాత వనకట్లేదు పెళ్ళైన తర్వాత అసలు ఒక్కసారి కూడా మీకు భయం అనేది లేదు అసలు భయం లేదు పెళ్ళైన తర్వాత హ్యాపీ నరేష్ గారు మీకెప్పుడు భయం వేస్తుంది సుమగారు ఇలాంటి క్వశ్చన్లు అడిగితే భయం వేస్తుంది నేను భయాలన్నీ దాటి వచ్చిన వీరుణ్ణి ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఎన్నిసార్లు అన్న ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకెళ్ళేవాడిని ఎస్ సార్ ఇదే స్పిరిట్ తో మీరు ఒకసారి మాకు యూత్ నాలాంటి యూత్కి మీరు లవ్ టిప్స్ ఇవ్వాలి లవ్ టిప్స్ లవ్ అనేది టిప్ మాత్రమే అనమ్మా అసలు షిప్పు తర్వాత మొదలవుతుంది అలాంటి షిప్పులు ములుగుతుంటాయి తెలుగుతుంటాయి దాన్ని దాటి వచ్చిన కే ర్యాంప్ అలాగే లాస్ట్ క్వశ్చన్ సార్ ఎవడు కొడితే తిమ్మ తిరిగి అదే డైలాగ్ అక్కడ మీరు ట్రైలర్ లాంచ్ లో చెప్పారు ఇప్పుడు కూడా ఒక మంచి డైలాగ్ ఏదైనా మా వెయిటింగ్ కదా యూత్ స్టేజ్ మీద చెప్తారా స్టేజ్ మీద ఓకే స్టేజ్ మీద కమింగ్ అప్ నరేష్ గారి డైలాగులు కమింగ్ అప్ అలాగే యుక్తి మీరు మార్కో సినిమా కూడా చేశారు మలయాళంలో నన్నగా యాక్ట్ ఇదిటో వలన నన్ను ఎంత గురువారా అయితే అట్లా మార్కో లాంటి ఒక మంచి వైలెంట్ పర్ఫార్మెన్స్ మన కిరణ్ గారికి ఎలా ఉంటుందంటారు ఐ థింక్ కిరణ్ ఇస్ అన్ అమేజింగ్ యాక్టర్ హీ వెరీ ప్యాషనేట్ అబౌట్ హిస్ వర్క్ అండ్ ఐ థింక్ హీ విల్ డూ అ వెరీ గుడ్ వైలెంట్ ఫిల్మ్ ఇఫ్ ఇఫ్ హీ వాంట్స్ టు గుడ్ యాక్షన్ హి కెన్ ఆఫ్ ఇన్ ఇన్ ఆల్సో ఆల్సో బట్ యా పొటెన్షియల్ దట్ జోన్ కిరణ్ కిరణ్ గారు గారు అబ్బవరం మీకు దేవుడు వచ్చి వరం ఇస్తాను అంటే మీరు ఏం అడుగుతారు ఇదిగో మీరందరూ చూపించేంత ప్రేమ ఇలాగే ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటున్నాను ఒక్కసారి కిరణ్ అబ్బవరం గారి గురించి మనం ఏమనుకుంటున్నాము ఆ వీడియో ప్లే చేయండి ఒకసారి వీడియో ప్లే ప్లీజ్ తొందరగా ప్లే చేయాలి లో ఎవరున్నారు ఆరే వెళ్ళదోడ ఇండస్ట్రీకి పెద్ద వరం కిరణ్ అబ్బవరం గారికి ఆఫ్ వెరీ వెరీ హార్టీ వాల్ అది ఆ వాయిస్ ఎవరు గానీ వెరీ బ్యాడ్ వెనకాల పర ఇండస్ట్రీకి పెద్ద వరం కిరణ్ అబ్బవరం గారికి ఆ వెరీ వెరీ హార్టీ వాల్ కా సినిమాతో అసలు ఆల్ ఇండియా రికార్డ్స్ ని ప్యాన్ ఇండియా స్టార్ గా కిరణ్ ఎస్ యువర్ ఫిల్మ్ కా వాస్ అ సూపర్ సక్సెస్ఫుల్ మూవీ వాట్ అ కమ్ బ్యాక్ ఫిల్మ్ హార్టీ కంగ్రాచులేషన్స్ మీరు చేసేటువంటి నెక్స్ట్ సినిమాలకి మీకు కూడా ఆల్ ద బెస్ట్ తెలియజెప్తూ ఉన్నాము మా సిస్టర్ ఈరోజు వేరే ప్రీ రిలీజ్ దీపావళి కదా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అక్కడ పంపించా అయితే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని ఈ మలయాళం అమ్మాయిని పడేయడానికి మీరు మలయాళం నేర్చుకున్నారు కదా కొంచెం కొంచెం కొన్ని వర్డ్స్ చెప్తా మలయాళం తెలుగులో చెప్పండి అరే మైక్ ఇవ్వండి రా ఇద్దరికి ఇవ్వండి నరేష్ గారికి కూడా ఇవ్వండి ఒక మైక్ మన దగ్గర అర డజన్ మైక్లు ఉన్నాయి కదా బేగం బజార్లో కొన్నవి ఓకే సార్ ఫస్ట్ సంసారికడం సంసారం బాగా చేయండి నేను అంతే కదా కాదు సార్ నరేష్ గారు చెప్పండి సంసారమైన అర్థమైంది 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 కాదు రాంగ్ ఆన్సర్ ఇంకొక అరటిపండు వస్తుంది మీకు కరెక్ట్ గా చెప్తే సంసారికణమా ఆ సంసారికణం ఒక్కటి చెప్తున్నానమ్మా ఆ పడేయడానికి మలయాళమే మాట్లాడక్కర్లేదు కొన్ని పట్ళ్లు ఉన్నాయి ఆ పట్లు ఉంటే ఎవరైనా పడేయొచ్చు మీ దగ్గర చాలా పట్ళ్లు ఉన్నాయి మీరు జనరల్ గా కేరఫ్ గురించి చెప్తారా ఓకే నెక్స్ట్ పదం விமலராமன் கோமா வெரி மேடம்ெக் అచ్చమ్మా అచ్చమ్మా ఆ భయమ్మ భయమ్మ అచ్చమ్మా వెనమ్మా ఆ కొంచెం దగ్గరగా వచ్చారు మీరు కాదు నాన్నమ్మా నాన్నమ్మా లాస్ట్ వర్డ్ లాస్ట్ వర్డ్ నల్ల కుట్టి చాలా మంచి అమ్మాయి ఓ ఈ వర్డ్ మీకు బాగా తెలిసేలా నాకంటే ముందు కిరణ్ చెప్పాడు అక్కడ కిరణ్ గారు మలయాళంలో నరేష్ గారి గురించి ఒక లైన్ చెప్పండి నల్ల నల్ల కుట్టెన్ కుట్టెన్ నల్ల కుట్టెన్ నల్ల కుట్టెన్ యుక్తి గురించి నల్ల కుట్టి నల్ల కుట్టి ఓ సూపర్ సూపర్ ఇప్పుడు స్టేజ్ మీదకి ఈవెంట్ మిస్ అవుతున్నాను బెంగళూరు షూటింగ్ లో ఉన్నాను కానీ మనసంతా అక్కడే ఉంది ఎందుకంటే మా అబ్బాయి సినిమా కదా కిరణ్ అబ్బోవరం మీ ఇద్దరం కలిసి ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఫస్ట్ టైం యాక్ట్ చేసాం ఆ సినిమాని మీరు ఆదరించి అభిమానించి ఆశీర్వదించి పెద్ద హిట్ చేశారు ఇప్పుడు మళ్ళీ తండ్రి కొడుకులుగా ఈ కే ర్యాంప్లో మేము ముందుకు వస్తున్నాం ఆల్రెడీ ట్రైలర్ చూశారు మంచి బజ్ ఉంది ఇక్కడ కర్ణాటకలో కూడా ఇక్కడ ఫ్యాన్స్ అందరూ చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది సార్ ట్రైలర్ వెయిటింగ్ ఫర్ ద మూవీ అంటున్నారు సేమ్ ఎవ్రీవేర్ బికాస్ ఇట్స్ అవుట్ అండ్ అవుట్ దీపావళి ధమాకా ఎంటర్టైన్మెంట్ సో మంచి క్యాస్టింగు మంచి టెక్నీషియన్స్ అండ్ ఆల్ ఫన్ ఫ్యామిలీతో వచ్చి దీపావళికి నవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా అట్ ద సేమ్ టైం తండ్రి కొడుకులు కదా అటన్నిటితో పాటు సెంటిమెంట్ కూడా ఉంటుంది కానీ డిఫరెంట్గా ఉంటుంది కంపేర్ టు చేస్తారు కళ్యాణ్ మండపం సో కిరణ్ హిస్ రాకింగ్ ఆల్వేస్ లాట్ ఆఫ్ ఎనర్జీ చేస్తుంటే మా ఇద్దరికి మంచి వైబు అట్ ది సేమ్ టైం అదేంటో తెలియదు మా ఇద్దరి మధ్య నాకు అది ఇలాగే నాకు కిరణ్ కూడా వర్కౌట్ అయిపోయింది సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ గాడ్ బ్లెస్ యు కిరణ్ అలాగే జైన్స్ నాని కానీ ప్రొడ్యూసర్స్కి కానీ అలాగే మొత్తం టీముకి కానీ అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తూ మీరు ముఖ్యంగా మీరందరూ థియేటర్స్కి రావాలి చూడాలి ఈ కే కే ర్యాంప్ని ఆశీర్వదించాలి సో డోంట్ మిస్ కే ర్యాంప్ ఇన్ థియేటర్స్